తాతగారు, మీరు ఆల్రెడీ తెలుగు ప్రేక్షకులందరికీ తెలుసు, కుర్చీ తాత మడత పెట్టి చాలా సంచలనాలు సృష్టించారు.
నమస్తే.
అదేవిధంగా ఇప్పుడున్న జరుగుతున్న సంఘటన రేవతి గారి కుటుంబంకి చాలా అన్యాయం జరిగింది. ఆ విషయంలో ఎవరిది తప్పంటారు? మీ అభిప్రాయం కొంచెం యువతకి చెప్తే బాగుంటది.
ఇప్పుడు నేను ఉన్నానండి, సినిమాకు వచ్చిన రోజే పోవాలని ఏంలా,
ఓకే
అది కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వచ్చిన రోజే సినిమా పోవాలని ఏం లేదు.
ఓకే
ఒక వారానికి చూడొచ్చు, నెలకు చూడొచ్చు, ఒక రెండు నెలలు ఆగితే టీవీలోనే రావచ్చు. అడిగిపోయి అన్యాయంగా చచ్చినావు, అన్యాయంగా. ఇప్పుడు నీ బాబు, నువ్వు చచ్చినావు, నీ బాబు హాస్పిటల్ ఉన్నాడు సీరియస్.
ఓకే
ఆ అమ్మాయికి తెలియదు అమ్మ చచ్చిందని.
ఓకే.
మరి ఇంత పెద్ద సంఘటన జరగడానికి కారణం అల్లు అర్జున కాదు కదా.
ఆ అల్లు అర్జున్ని చూడడానికే వాళ్ళు వచ్చారని చెప్పడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు తాతగారు మీరు అభిమానులది తప్పంటున్నారా?
ఒకటి బాగినండి, అభిమానానికి హద్దు ఉండాలి, ఈ తప్పు చేస్తే తంతరని భయం ఉండాలి.
ఓకే
ఈ రెండు లేని జీవితం వేస్ట్. ఒక ఆడిపిల్లండి.
ఓకే తాతగారు, ఇప్పుడు మరి ఆ సంఘటనలో ఆ hero, particular hero Allu Arjun గారు వస్తారని చెప్పి ఆ రేవతి గారికి తెలియదు, ఎక్కడ అభిమానులకు కూడా తెలియదు. అది అనుకోకుండా వాళ్ళు వచ్చిన సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ కి ఆ అమ్మాయి చనిపోయింది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి అల్లు అర్జున్ గారికి చెప్పినప్పుడు ఆ మేనేజర్ గాని పర్టికులర్ ఆ టీం గాని స్పందించి వెంటనే రిమూవ్ అయిపోయి వెళ్ళిపోయి ఉంటే బాగుండేదని చెప్పి అందరు ఆలోచన, అభిమానుల ఆలోచన, ఈవెన్ అల్లు అర్జున్ గారి అభిమానుల ఆలోచన కూడా ఇదే ఉంది. దీనికి మీరేమంటారు?
ఇందులో ఇందులో థియేటర్ ఉన్నది పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. అంత పెద్ద హీరోని థియేటర్ కాడికి వచ్చినప్పుడు పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలా, పోలీస్ సెక్యూరిటీ పెట్టుకోవాలా. పోలీసు వాళ్ళు వస్తారన్నా కూడా వద్దన్నావు, దేనికి? ఎవరు వస్తే నాకేందని కేర్లే సార్.
మరి ఇంత కేర్లెస్ ఉన్నప్పుడు మరి అభిమానులు కూడా ఒక హీరో పట్ల ఆలోచించాలి, అంటే ఎంత అభిమానం మనం పెంచుకోవాలని. దాని గురించి ఒక మాట చెప్పండి మీరు.
ఒకటి దేనికైనా మళ్ళీ చెప్తున్నా, హద్దు ఉండాలా, లిమిట్, లిమిట్ అన్నది ఉండాలా.
ఓకే
ఇప్పుడు అక్కడ అమ్మాయి చచ్చింది, ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, బాబు హాస్పిటల్లో పడ్డాడు, ఆమె కొడుకు.
ఓకే
మరి ఎవరు బాధ్యులు? అల్లు అర్జున్, థియేటర్ ఓనరా?
ఓకే. మరి ఇప్పుడు అల్లు అర్జున్ గారు తెల్లారి వరకు నాకు ఈ విషయం తెలియదు అంటున్నారు, ఇది మీరు నమ్మొచ్చా? యువత నమ్మొచ్చా? ఒక మాట.
తప్పు. నేను తీసుకుపోయి తెల్లారే వరకు పోలీసు జైల్లో పెట్టిళ్ళు.
మరి ఇప్పటికీ కూడా పోలీసులదే తప్పన్నట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టడం, పోలీసులకి కొంచెం వాళ్ళకి కోపం వచ్చి మేము ఎంతో ప్రయత్నం చేశాము, మీ సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి అల్లు అర్జున్ గారు క్లియర్ గా ఏమేం చేశారని చెప్తున్నారు. పర్టికులర్ గా అల్లు అర్జున్ గారిదే తప్పని అక్కడ సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తుంది. మరి మీరేమంటారు?
మీరు ఎక్కడ మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? మీరు ఎక్కడున్నారు ఇప్పుడు?
కృష్ణకాంత్ పార్క్,
కాదా? మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు రెహమత్ నగర్.
కాదా? అక్కడ ఏమయ్యేది నీకు ఎరికేనా?
ఏరకలేదు.
అది అంతే. ఇప్పుడు ఎక్కడ ఏమయ్యేది పోలీసు వానికి ఏమైనా కనబడుతుందా?
కనబడదు కదా.
ఇప్పుడు అల్లు అర్జున్ గత ఇరవై సంవత్సరాల నుంచి సేమ్ ఇదే విధంగా వస్తున్నాడు, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. ఈసారి జరిగింది.
అవునండి, బై బ్యాడ్ లక్.
అవును
ఇప్పుడు మనం ఇంటికి పోయేది గ్యారెంటీ ఉందా?
అవును.
ఏం సార్, మనం ఇంటి దానికి పోయే గ్యారెంటీ ఉందా?
లేదు.
అది అంటే చిన్న ఒక యాక్సిడెంట్.
కానీ ఇప్పుడు అల్లు అర్జున్ అనుకోకుండా జరిగిన సంఘటన గురించి ఎవరు బాధపడట్లే, కానీ దాని పట్ల హీరో గారి ప్రవర్తన బాగాలేదని అందరు ఆవేశపడుతున్నారు.
ఇంకో ఒకటి బాగినండి బాబాయ్, కోట్లకు అధికారి, వాడు ఏం చేసినా రైటే అంటాం.
ఉమ్,
కోట్లకు అధికారి మహేష్ బాబు యాభై కోట్లు తీసుకుంటాడు ఒక్క సినిమాకు, యాభై కోట్లు.
ఉమ్, ఉమ్,
అల్లు అర్జున్ నలభై ఆరు కోట్లు.
ఉమ్,
దేన్నన్నారండి కోట్లు?
ఆ మహేష్ బాబు సినిమాలో నీ పాట కూడా పెట్టడం జరిగింది గుంటూరు కారంలో.
అవును, గుంటూరు కారంలో.
ఉమ్.
ఒకటి బాగినండి బాబాయ్, నన్ను అందరూ వాడుకున్నారు, నేను ఉంటా ఇట్నే.
ఉమ్.
మాస్టర్ బట్టలు, పెరిగిన గడ్డం, పెరిగిన నెత్తి, ఒక పిచ్చోన్లాగా. కానీ ఎవడికి భయపడా బాబాయ్, ఒక్క
మితిమీరిన అభిమానం హీరోల పట్ల వద్దని మీరు యువతకు సందేశం ఇస్తున్నారు, అంతేనా?
అంతే. మితిమీరిన అభిమానం ఉండద్దు. ఇవాళ కాకపోతే ఒక వారానికి సినిమా చూడు, యాభై కాకపోతే వంద పెట్టి చూడు.
ఓకే ఓకే
వాళ్ళ మీద అభిమానంతో మన సావు మీదకి ఎందుకు తెచ్చుకోవాలండి?
ఓకే, అంతే, కరెక్టే బాబాయ్.
ఆన్సర్. ఇప్పుడు నేను ఉన్నా, నా మీద నాలుగు కోట్ల మంది అభిమానులు, నాలుగు కోట్లు. ఒక్కొక్క రూపాయి ఇచ్చినా ఎదురుగా బిల్డింగ్ కడతా,
<laughs>
ఒక్కొక్క రూపాయి ఆ ఎదురుగా బిల్డింగ్ కడతా.
ఉమ్,
కానీ నాకు ఆశలా,
ఉమ్,
నాకు ముగ్గురు కొడుకులు బంగారం అనుకున్నారు, అందరి పెళ్లిళ్ళు చేసిన, ఒక్క పాప, she the not daughter, God gift friend me.
okay Okay.
ఆమె నాకు స్నేహితురాలు, దేవుడిచ్చిన స్నేహితురాలు.
ఉమ్, ఉమ్.
నెక్స్ట్
మరి ఆయన పట్ల ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉంది? కక్షపూరితమైన వైఖరా, లేకపోతే ఇది చట్టం తన పని తాను చేసుకుని పోతుందా అన్న వైఖరా?
మీరు కూడా ఒక కాంగ్రెస్ కార్యకర్త కదా, పోయినసారి గాంధీ భవన్ లో కండువా కూడా కప్పుకోవడం జరిగింది.
ఒకటి బా ఒకటి బాగినండి, ఎవరి అభిప్రాయం వారిది.
ఓకే
నీకున్న ఆలోచన ఆయనకు ఉండకపోవచ్చు, ఆయనకున్న ఆలోచన నాకు ఉండకపోవచ్చు.
ఓకే,
ఒకడు విమర్శించవచ్చు, ఒకడు దండేసి దండం పెట్టచ్చు. నెక్స్ట్,
అంతే బాబా. యువతకి మీరు ఒక చిన్న సందేశం ఇవ్వండి ఫైనల్ గా.
ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ నేను దండం పెట్టి చెప్పేది ఒకటే, love is the waste. అదొక అయస్కాంతం, అదొక attraction.
ఉమ్, Okay
Love is the best, arrange marriage the best.
okay. మరి అరేంజ్ మ్యారేజ్ క్యాన్సిలేషన్స్ కాలట్లేదా?
లో కూడా చాలా డైవర్స్ విడాకులు అవుతున్నాయి కదా అరేంజ్ మ్యారేజ్ లో కూడా.
ఇటునండి, మూడో కారణం ఏంటంటే ఇది.
డబ్బు.
మనీ.
ఇప్పుడు love మ్యారేజ్ చేసుకున్నావు, ఏదైనా సమస్య వస్తే ఇంట్లో ఎవరు పోరు వాళ్ళ దగ్గరికి.
అవును,
అదే అరేంజ్ మ్యారేజ్ అనుకో,
కుటుంబం అంతా వస్తుంది.
ఓకే
ఎవరో ఒకరు
అవును,
ఓకే
డబ్బు సాయము, మాట సాయము, వాళ్ళకి ధైర్యం చెప్పుడు, ఇట్లా చేయొద్దు బిడ్డ అని చెప్పడము నడుస్తుంది.
ఓకే. ఆ.
కానీ
మరి ఎట్లా వర్కౌట్ కాదుగా బాయ్, బాయ్ ప్రేమ గుడ్డిది అంటారు, ఆ టైంలో మాకు కనపడవు కళ్ళు.
మీది కూడా love మ్యారేజే కదా?
నా love వేరు,
ఆ?
ఓకే
ప్రేమించాలి, కానీ పెద్ద వాళ్ళకి అది చెప్పి ఒప్పించి.
ఆ,
ఇప్పుడు నాతో నాతోని నా ఇంటికి రా,
బా ఒప్పుకుంటారు మరి. సేమ్ క్యాస్ట్ ఉండాలి, ఆస్తి ఉండాలి, సెటిల్ అయి ఉండాలి, ఇన్ని ఉండాలి.
మొన్న
నాతోని నా ఇంటికి రా, నేను అంత దూరంలో ఆగుతా.
ఉమ్,
నా ఇంటికి పోయి నా గురించి నా భార్యను అడుగు, ఏమంటుందో ఈను.
ఉమ్, ఉమ్,
ఆ దేవుడు అయ్యా, నాకు ముగ్గురు బామ్మర్దులు, ఒక
ఇప్పుడే కొడుతుందని చెప్పిన
నలుగురు బా బామ్మర్దు మరదలు.
ఉమ్,
భార్య.
నేను నన్ను చూసిందనుకో వాళ్ళకి తడుస్తుంది కింద.
ఉమ్,
కారణం ఏంటంటే ఎన్నడూ పది రూపాయలు తేపు అని నేను పంపలే.
ఉమ్, ఉమ్.
ఎనభై తొమ్మిదిలో love మ్యారేజ్, తొంభైలో నా బామ్మర్దిని నా చేతులతో నరికిన.
నరికినవా?
నో నో ప్రూఫ్, సాక్ష్యమే లేదు.
సింహం, మా తాత సింహం, సింహం
అట్ట కాదు బాబాయ్, బామ్మర్ ఒక బాబాయ్ బామ్మర్దులు అంటే బతక కోరుతారంటారుగా, మరి నువ్వు ఎట్లా నరికినావు?
ఆ నరికితే అది కాదు, అది కాదు, నరికితే బతికే ఉండా చనిపోయిండా?
తప్పు చేశాడు, తప్పు చేశాడు తాత తప్పు.
పీకిడు
మళ్ళీ కేసు బుక్ కాలేదా?
అయిపోయిందంట.
అసలు ప్రూఫే లేదు.
అది అడిగే దమ్ము ఎవడికుందా?
ఆ, ఇప్పుడు మేము పెడతాంలే
అడిగే దమ్ము ఎవడికుందా? ఆయన ఎదురుగా వచ్చి మాట్లాడే దమ్ము ఎవడికుందా?
ఇది కరెక్ట్.
ఆ కళ్ళల్లో చూసి మాట్లాడే దమ్ము నీకుందా? గట్టిగా ఊరుని చూశాడు అనుకో,
అంటే తెలుగు ఇండస్ట్రీలో బాలయ్య తాత మన కుర్చీ తాత
తొడ కొట్టాడు అనుకో, ఆ సౌండ్కే ఉండేది
బాబాయ్ ఇలాంటి వాళ్ళని ఇద్దరిని పెట్టుకుంటే నీ మొత్తం పోతుంది, నేను చెప్తున్నాగా.
తాత.
లేపి లేపి ఒక్కసారి దింపుతున్నా మనిషి.
ఆనా ఆపనా?
ఆల్రెడీ ఆయన అనుభవించే ఉండు, అనుభవించి అనుభవించి తెల్లగా అయిపోయాడు.
ఇప్పుడు నేను ఏం చెప్పానండి అబద్ధం? అరే ఆయన అంతేనండి సింహం, ఆయన ఆయన ఒక సింహం. సింహానికి ఎదురుగా నువ్వు వస్తావా?
గ్రామసింహమా ఏ సింహం?
అడుగు సింహ, ఏదో సింహ సింహగా.
పార్క్ సింగ్ భాయ్, పార్క్ సింహం.
పోనీ.
ఆయనకి ఎదురుగా వచ్చి మాట్లాడే దమ్ము ఉండాలన్నా, ఆయన ఎదురుగా చూడాలన్నా.